ఆ ఐగుప్తు దేశాన్ని పాలిస్తున్న ఫరోకి ఒక కలొచ్చింది. దాని భావాన్ని చెప్పగల జ్ఞానులు దేశంలో ఎవరూ లేకపోయారు. సరిగ్గా అప్పుడే ఆ కీలక సమయంలో పానదాయకుడికి చెరసాలలో ఉన్న ఆ యువకుడు గుర్తొచ్చాడు. ఒక్క క్షణంలో అంతా మారిపోయింది. రాత్రేమో చెరసాలలో ఖైదీగా ఉన్న ఆ యువకుడు తెల్లారేసరికి ఆ మహా ఐగుప్తు సామ్రాజ్యానికే ప్రధాని అయ్యాడు. బానిస బట్టలు తీసేసి రాజవస్త్రాలు ధరించాడు. అతని చేతికి రాజ ఉంగరం తొడిగారు. మెడలో బంగారు గొలుసు వేశారు. అయితే క్లైమాక్స్ ఇంకా పూర్తి కాలేదు. ఏ అన్నలైతే అతన్ని అసూయతో గోతిలో పడేశారో, ఏ అన్నలైతే అతన్ని బానిసగా అమ్మేశారో, వారే ఏడేళ్ల కరువు సమయంలో ప్రాణభిక్ష కోసం వచ్చి అతని ముందు సాష్టాంగపడ్డారు. దేవుడు చిన్నప్పుడు చూపించిన కల అక్షరాలా నెరవేరింది. ఆ దృశ్యాన్ని చూసి తనలోని బాధను ఆపుకోలేక ఏడ్చి వారిని క్షమించి ఈ కథానాయకుడు ఒక అద్భుతమైన మాట పలికాడు. మీరు నాకు కీడు చేయాలని ఉద్దేశించారు, కానీ దేవుడు దానిని మేలుగా మార్చాడు. దేవుడు యోసేపును హెచ్చించడానికి అతని జీవితంలో ఒక గొయ్యిని పెట్టాడు. సొంత అన్నల చేత మోసపోయే అనుభవం పెట్టాడు. యోసేపు చేత సహాయం పొందిన వారు కృతజ్ఞత కూడా చూపలేదు. అన్నలు మర్చిపోయారు. ఒకప్పుడు యోసేపును మంచోడు అన్న ఫరో మర్చిపోయాడు. వాక్యం చెప్తుంది ఏంటంటే దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నాడు అని. ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. అయితే యెహోవా యోసేపునకు తోడయుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేశాను. దేవుడే తోడున్న వ్యక్తి జీవితం ఎలా ఉందో గమనించారా? దేవుడు తోడున్నాడు, అయినా కానీ యోసేపు జీవితం ప్రశాంతంగా లేదు. ఎందుకు లేదంటే దేవుడు యోసేపు జీవితాన్ని ఇంట్రెస్టింగ్గా చేయాలనుకున్నాడు. అలా చేయాలి అనుకున్నప్పుడు అతని జీవితం కొన్ని పరిస్థితులు గుండా వెళ్లాల్సి వచ్చింది. కొంతకాలం అతని జీవితం ఒక జీరోలాగా అనిపించినా దేవుడు యోసేపు కథను మాత్రం అతనిని హీరో చేయడానికి రాసుకున్నాడు. ఎక్కడ ఎంట్రీ ఇవ్వాలో అక్కడ ఎంట్రీ ఇచ్చాడు. ఎక్కడ మలుపు తిప్పాలో అక్కడ మలుపు తిప్పాడు. యోసేపును హెచ్చించడానికి ఏ సీన్ రాయాలో ఆ సీన్ రాశాడు. యోసేపు చరిత్రను తరతరాలుగా మాట్లాడుకునేలా చేశాడు. యోసేపు జీవితాన్ని దేవుడు ఇంట్రెస్టింగ్ గా మార్చాడు. ఎందుకంటే ఆయనను మించిన దర్శకుడు ఎవరూ లేరు కాబట్టి. మంచి జాబ్, పెళ్లి, మంచి శాలరీ, మంచి కెరీర్, కేవలం వీటికి మాత్రమే దేవుడు యోసేపు జీవితాన్ని పరిమితం చేయలేదు. వాటన్నిటితో పాటు యోసేపు జీవితంలో దేవుడు హీరోలా ఉండాలనుకున్నాడు. అందుకే యోసేపు జీవితం అతను కలలు కన్నట్టు లేదు.